ప్రభావం అనేది కనబడేది కాదు. ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు మనం గాలి మీద మంచి అంశం మీద మనం విన్నాం. గాలి మనల్ని తాకుతుంది, అర్థమైందా? ఆ తాకుతున్నప్పుడు గాలిని మనం చూడట్లేదు. అది తాకుతున్నప్పుడు మనకు అర్థమైపోతుంది ఆ స్పర్శ ఏంటో, ఆ తాకిడి ఏంటో. ఏది ప్రభావం కలిగిన దేవుడు? ప్రభావం కలిగిన దేవుడు అనగానే ఒకసారి మీ యేసుప్రభు బొమ్మను పెడతాం, మా వాళ్ళు చూపిస్తాం. అది కాదు, అది కాదు. యేసయ్య ప్రభావం మీ ఒక్కొక్కరి మీద, మీ ఒక్కొక్కరిని తాకాలి. యేసయ్య ప్రభావం, యేసయ్య ప్రభావం తాకాలి. ఒక్కొక్కరిని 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 తాకాలి, ఒక్కొక్కరిని తాకాలి. ఆ తాకుతున్నప్పుడు అనుభవం వేరుగా ఉంటుంది. సమూయేలు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు, ఇరవై ఒకటో వచనం, ఈ రెండు వచనాలు మీరు గమనించండి. నేను ఒక చిన్న విషయం మీకు చెప్తాను. ఇశ్రాయేలుకు ఒక అనుభవం ఉండేది. వారికి ముందు మందసాన్ని పెట్టుకొని వెళ్ళేవారు. వారి దండులోనికి మందసాన్ని తీసుకొని వెళ్ళేవారు. కొన్ని పర్యాయాలు వారు మందసాన్ని తీసుకొని వెళ్ళలేదు. వెళ్ళని కారణాన్ని బట్టి వాళ్ళ జీవితంలో ఏమండి కొన్ని అపజయాలు ఏర్పడి.
నా నా ఇటు పక్కెళ్ళు. ఏ కొంతమంది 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 లైనే అటైన లైనే.
మరోసారి చెప్తున్నా, యోర్దాను నది ఏకరాశిగా ఆగిపోవాలన్నా వాళ్ళ దండులో మందసం ఉండాలి. యెరికో కోట గోడలు కుప్పలాగా కూలిపోవాలన్నా వాళ్ళ దండులో మందసం ఉండాలి. వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు మందసాన్ని తీసుకొని వెళ్ళేవారు. ఆ మందసాన్ని ఎందుకు తీసుకొని వెళ్తారు? ఫిలిష్తీయులు ఒకప్పుడు కేకలు వేసేవారు. వాళ్ళ ఏమండి గెలుపును చూసి. నాలుగో అధ్యాయం ఐదో వచనం ఒకసారి చదువుతారు వినండి.
యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా
యెహోవా మందసము దండులోనికి రాగా
ఇశ్రాయేలు అందరూ భూమి ప్ర- ప్రతిధ్వనించినంతగా
ఇశ్రాయేలీయులందరూ భూమి ప్రతిధ్వనించినంతగా, భూమి ప్రతిధ్వనించినంత గొప్ప కేకలు వేసిరి, గొప్ప కేకలు వేసిరి.
గొప్ప కేకలు వేసిరి.
ఏది మీ కేకలై? కేకలై. ఇందాకెవరో ఇందాకెవరో ఏదో రమేష్ పాస్టర్ చెప్పగానే విసిరేశాడు, అంత ఉత్సాహం వచ్చింది. రెచ్చిపోయాడు మొత్తం మీద.
అందరు కాదు, అందరు కాదు, కొంతమంది కొంతమంది.
అదిగో పోతే.
పోయి ఏముంది? కానీ బలసూచకమైన మందసముగా యేసయ్య ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చారు. బలసూచకమైన మందసం, యోర్దాను నదినైనా ఎకరాసు ఆపే మందసం, గట్టి యెరికో కోట గోడలైనా కూల్చే మందసం, కూల్చే మందసం, శత్రువుల గుండెల్లో భయాన్ని పుట్టించే మందసం, చే మందసం. హల్లెలూయా, హల్లెలూయా. కేకలే, కేకలే, ఏయ్ కేకలే, ఏయ్ కేకలే, ఉమ్మ్ కేకలే, ఉమ్మ్ కేకలే, కొట్ట చప్పట్లు మరి కేకలే, చప్పట్లు మరి కేకలే. అటు, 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 కేక, కేక, ఏయ్, ఏయ్ కేకలు, ఏయ్ కేకలు, ఏయ్. ఇది జయధ్వని, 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 జయ జయానికి సంబంధించిన కేకలు, కేకలు. ఇప్పుడు వరకు తబలా మీద చూపించారు ప్రభావం, కీబోర్డుల మీద చూపించారు ప్రభావం, ఇప్పుడు చేతల మీద చూపించాలి మీ ప్రభావం. కేక, ఏయ్ కేకలేండి. వద్దు, వద్దు, తే, తే, జయమే, జయమే అని గట్టిగా, జయమే, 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 మందస ప్రభావం, మందస ప్రభావం, మందస ప్రభావం, మందస ప్రభావం. నీకు జయము కలుగజేయునుగాక. మందసములో ఉన్న ప్రభావం నీకు జయము కలుగజేయునుగాక, జేయునుగాక. రాబోయే రోజుల విజయోత్సవాలతో ఊరేగించబడుదురుగాక, బడుదురుగాక. ఆమేన్.
ఇదే లాస్ట్,
ఇరవై ఇరవై ఒకటి వచనాలలో మంచి మాట, మంచి మాట.
ఇదే లాస్ట్ ఇంకా.
హోసన్నా జయమే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే. యేసు రాజు రాజు
ఆమేన్.
యేసు రాజు రాజు రాజు.